నమస్కారం. ఇటీవల మనము ఒక మాతృమూర్తి తనకు అన్యాయం జరిగింది అంటూ ఒక మహానుభావుని పైన చేస్తున్నటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయంలో ఎవరిని నేను తప్పు ఒప్పు అని చెప్పడం కోసం ఈ వీడియో చేయడం లేదు. అయితే వీడియోలోకి వెళ్ళడానికంటే ముందుగా మీకు కొంతకాలం క్రితం ఈటీవీలో జరిగినటువంటి ఒక షోకు సంబంధించినటువంటి వీడియో ఒకటి చూపిస్తాను. అది జాగ్రత్తగా చూడండి. అది చూసిన తర్వాత మనము విషయంలోకి వెళ్దాం.
సీతారామ గారు
రాముడు పంచవటి నుంచి ప్రారంభించి లంకలో సీతను ఎత్తుకుపోయే వరకు ఆయన ఎన్ని చోట్ల కొండలెక్కినా పుట్టలెక్కినా చెట్టులెక్కినా ఆవిడ అనుసరించిందండి. అలాగే నేను ఎన్ని ఉద్యోగాలు చేసినా ఈవిడే నన్ను అనుసరించింది.
అది సమయం బాగుంది. అమ్మ, పెళ్లి అయిన కొత్తలో మంచి మంచి అద్భుతమైన జ్ఞాపకం ఉంచుకోదగిన అనుభవాలు ఏమైనా చెప్పగలరా?
మా పెళ్ళైన కొత్తలో మేము వరంగల్లో పనిచేసేవాళ్ళం అండి.
వరంగల్.
అక్కడి నుంచి బయలుదేరి మా అమ్మగారింటికి వచ్చేవాళ్ళం. అయితే అది అమావాస్య చీకటి రాత్రులు. నాకు అసలు చీకటి అంటే భయం అండి. ఈయనకి సహజమైన వాతావరణం, సహజమైన గాలి, ప్రకృతి సౌందర్యం కాస్త ఎక్కువ. ఆ చీకటైనా కానీ మేడ మీదే పడుకుందాం, చల్లటి గాలి వస్తున్నాను. అర్ధరాత్రి ఏదో నాకు సడన్ గా మెలకు వచ్చేసరికి పరిస్థితి ఏమిటి అంటే, ఈయన సగం వంగి నా మొహంలోకి మొహం పెట్టి ఎంతంత ఎర్రటి కళ్ళు చేసుకుంటూ అతి భయంకరంగా కేకలు పెడుతుంది. అప్పటి వరకు నేను కలవరింతలు అలవాటు అనే సంగతి నాకు తెలియదు. ఇంకా నాకు లేచే పరిస్థితి లేదు, మాట రావట్లేదు, మాట పిలిచినా పలికే పరిస్థితులు ఆయన లేదు.
లేచేసరికి కంగారు. ఆయన లేరు.
అందుకని తప్పే కానీ లాగిపెట్టి లెంప మీద
తర్వాత
లేవండి.
పాప వచ్చినప్పుడు మీరు ఏం చేసుకుంటారమ్మా?
నాకు కోపం వస్తే షాపింగ్ చేయడం అలవాటండి.
మీరు ఎంత ఖర్చు పెడతారమ్మా?
ఈ బాధ్యత కూడా నాకు కూడా ఉంది కానీ సంసారం పట్ల బాధ్యత, అందుకు మ్యాక్సిమం 1000 అది దాటనివ్వను.
మళ్ళీ ఎంత ఆలోచిస్తారు మీరు ఏమా?
మిత్రులారా, చూశారు కదా, కొన్నేళ్ల క్రితము ఈటీవీలో జరిగినటువంటి షో గొల్లపూడి మారుతీరావు గారు దానికి వ్యాఖ్యాత. అందులో ఇద్దరు భార్యాభర్తలు, వారి పేరు ప్రస్తావించిన అవసరం లేదు, మీకు అందరికీ తెలిసినటువంటిది. వారి యొక్క దాంపత్యం గురించి చక్కగా కంద పద్యాల రూపంలో వారు ఉదాహరణలు చెప్పుకుంటూ చెప్పుకోవడం జరిగింది. ఇరువురు ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ప్రేమను ఆ విధంగా చాటుకోవడం జరిగింది. సదరు స్త్రీమూర్తి ఎవరో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. దీన్ని బట్టి, ఈ వీడియోను బట్టి మీకు ఇక్కడ ఒకటి అర్థం కావాలి. ఆ దంపతులు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నారు. ఒకరు చేసినటువంటి దాన్ని ఇంకొకరు సమర్థించుకుంటూ ఉన్నారు. ఒకరు కోపం వచ్చినప్పుడు కోపం పోయేంత వరకు షాపింగ్ చేస్తారు. వారు ఆ కోపం పోయేంత వరకు షాపింగ్కు వీరు తోడ్పడతారు. నిద్రలో పలవరింపులు సందర్భంగా ఒకరు చెంప మీద భర్త అయినప్పటికీ అని కూడా చూడకుండా చేయి చేసుకోవడము, ఆ చేయి చేసుకున్నటువంటి విధానాన్ని కూడా వారు ఆస్వాదించడము, తర్వాత పలవరింపులు అనేటువంటివి లేకపోవడం, ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. దాంపత్యంలో అవేవి కూడా కలహాలు అని అనుకోకుండా అందమైనటువంటి ఒక అలంకారాలుగా మనము వీటిని భావించుకోవచ్చు. సదరు స్త్రీమూర్తి ఇప్పుడు కొంతకాలం తర్వాత మీడియా ముందుకు వచ్చి తన భర్తను తను అనుభవించినటువంటి సాధక బాధకాలు చెప్పుకుంటూ ఉంది. ఇప్పుడు ఆ విషయాలు మాట్లాడుకుందాం. ఆ తల్లి ఏదైతే తన భర్త గురించి చెప్పిందో దాన్ని మనం ఎవరం కూడా జడ్జి చేయడానికి అధికారం లేదు. ఒక స్త్రీమూర్తి మీడియా ముందుకు వచ్చి, కెమెరా ముందుకు వచ్చి బాధపడుతుందంటే 100కి 100 పాళ్ళు నిజము కాకపోయినా కానీ ఎంతో కొంత అక్కడెక్కడో పొరపచ్చాలు అనేటువంటివి సంభవించవచ్చు. తను బాధపడినటువంటి వాడికి ఎక్కడో ఒకటి ఖచ్చితంగా ఆ బీజం పడి ఉండవచ్చు, అందులో కొంత నిజం ఉండవచ్చు గాక. అయితే ఇంత జరిగిన తర్వాత తల్లి, మీరు నిజంగా కూడా ఇప్పుడు ఒక స్త్రీమూర్తి అంటే స్త్రీ సహనశీలి, ఖచ్చితంగా సహనంగానే ఉండాలి. మనకు పురాణాల్లో స్త్రీలు భర్త పట్ల ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఉండాలి అని నేటి కాలంలో చెప్పాల్సినట్టు అవసరం లేదు. సహనము కోల్పోతే ఏ విధంగా ఉంటారో తప్పకుండా ఆ విధంగానే ఉండండి. ఎవరు కూడా అణిగి మణిగి ఉండండి అని ఈ కాలంలో చెప్పకూడదు. భర్తతో భార్య, భార్యతో భర్త కాస్త ఇద్దరు కూడా ఒకరినొకరు మ్యూచువల్గా అండర్స్టాండ్ చేసుకున్నట్టుగా ఉండాలి. ఒకరి తప్పులు ఒకరు సమర్థించుకుంటూ ఉండాలి. అలా ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నంగా నడుచుకోవాలి. అలా ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు ఏవీ సఫలం కాకపోతే కనుక సహనం కోల్పోయిన తర్వాత ఏది చేయాలో అది చేస్తారు, అందులో తప్పేమీ లేదు. కనుక మీరు ఇలా ఎందుకు మాట్లాడారు, మీరు ఆయన పైన ఏ విధంగా మాట్లాడారు అని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎన్నో విషయాలు చెప్పారు, అందులో కొంత మీకు బాధ కలిగి ఉండవచ్చు కాకపోతే ఒక అసమర్థుడు అని మీరు నిర్ణయించుకున్న తర్వాత ఇతను ఎందుకు పనికిరాడు, ఇతనికి ప్రేమాభిమానాలు లేవు, ఇతనికి బరువు బాధ్యతలు లేవు, ఇతనికి ఏ విధంగా సంసారాన్ని నడపాలి అనేటువంటి విషయాలు తెలియవు, ఇది ఒక జడ పదార్థము అని మీకు ఒక నిర్ణయానికి వచ్చి మీరు వెళ్ళిపోయారు. ఇది మాత్రము మీరు చెప్పినటువంటి అన్ని మాటల్లో, మీ వీడియోలన్నింటిలో కూడా అర్థమైనటువంటి విషయం. అయితే ఒక వ్యక్తి మీకు అసమర్థుడు, చేతగానివాడు, ప్రేమాభిమానాలు లేనివాడు అని మీరు నిర్ణయం చేసుకున్న తర్వాత అతని దగ్గర పిల్లల్ని వదిలి వెళ్ళిపోవడము అనేటువంటిది ఏ తల్లి చెయ్యదు అసలు. ఎందుకంటే తను కన్న పిల్లలను అసమర్థుల దగ్గర, చేతకాని వాళ్ళ దగ్గర వెళ్ళదు. తను ఏ విధమైనటువంటి అసమర్థురాలైనా, తను చేతకాని వ్యక్తి అయినప్పటికీ కూడా తన దగ్గరనే పిల్లల్ని ఉంచుకొని వాళ్ళను పెంచి ప్రయోజకులను చేయడానికి తల్లి ప్రయత్నిస్తుంది. కానీ అసమర్థుల దగ్గర, చేతకాని వాళ్ళ దగ్గర, ప్రేమ లేనటువంటి వాళ్ళ దగ్గర, ముఖ్యంగా ప్రేమ లేనటువంటి వాళ్ళ దగ్గర విడిచి వెళ్ళదు అసలు. ఈ ఒక్క మాటే మీ ఆవేదన, మీ బాధ వీటన్నిటినీ కూడా తీసి పారేసేట్టుగా అయిపోయింది ప్రస్తుతం. అందరు నెటిజన్లు అందరూ కూడా మీకు వ్యతిరేకంగానే కామెంట్లు చేస్తున్నారు. కనుక ఏ తల్లి కూడా భర్తను వదిలేసుకుంటుందేమో భార్య, కానీ తల్లి పిల్లలను వదిలేసుకోదు. వదిలేసుకునేటువంటి తల్లులు లేరు అని కాదు, వదిలేసుకున్నారు అని అంటే అక్కడ సరైనటువంటి సఖ్యత మన వైపే లేదు అని అర్థం చేసుకోవచ్చు. మిమ్మల్ని ప్రాధేయపడేది ఏంటంటే, ఎలాగూ ఇంతకాలం మౌనంగా ఉన్నారు, మీ కుటుంబ జీవనం మీరేదో ఉంటున్నారు, సాగిపోతుంది మీ జీవనం, అలా ప్రశాంతంగా ఉండండి తల్లి. అనవసరంగా ఒక వ్యక్తిని ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఆ వ్యక్తి యొక్క మాటలను సూత్రాలుగా భావిస్తున్నారు, వారి మాటలను మంత్రంగా స్వీకరిస్తున్నారు, వారి మాటల ద్వారా ఎంతోమంది ప్రభావితం అవుతున్నారు, ఎంతోమంది మార్పు చెందుతున్నారు, ఎంతోమంది జీవితాలు బాగుపడుతున్నాయి. మీకు సామాజిక స్పృహ ఉంటే, మీకు సమాజం పట్ల బాధ్యత ఉంటే, మీ వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు దయచేసి సమాజం కోసము, దేశం కోసము, నేటి యువత భవిష్యత్తు కోసము దయచేసి వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి మీరు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. లేదు మీరు ప్రశాంతంగా ఉండలేరు, వాటిని పక్కన పెట్టలేరు అనుకుంటే కనుక మీకు మీరు వ్యక్తిగతంగా చర్చలు చేసుకోండి, కానీ మీడియా దృష్టికి రానివ్వకండి అని దయచేసి సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాను తల్లి.